శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవంతో సహజీవనం స్వామి అభేదానంద. శ్రీరామకృష్ణులతో దక్షిణేశ్వరంలో శాస్త్రపఠనం కాళీలోని జ్ఞానతృష్ణను తీర్చలేకపోయింది. అందుచేత అతడు నిరాశ నిస్పృహలతో ఆధ్యాత్మిక గురువు కోసం అన్వేషించాడు. కాళీ పద్దెనిమిది వందల ఎనభై నాలుగు జూన్లో దక్షిణేశ్వరం వెళ్లి శ్రీరామకృష్ణులను కలుసుకున్నాడు. ఆ తర్వాత వ్రాసిన తన జీవిత చరిత్రలో వారి మొదటి సమావేశం గురించి కాళీ ఈ విధంగా తెలియజేశాడు. నాకు యోగం నేర్పించే గురువు కొరకు తపన పడ్డాను. నాకు సన్నిహిత మిత్రుడు సహోధ్యాయుడు సహోధ్యాయుడు అయిన యజ్ఞేశ్వర్ భట్టాచార్యకు నా కోరికను తెలి తెలిపాను. అతడు ఇలా అన్నాడు, నాకు ఒక అద్భుతమైన యోగి తెలుసు. ఆయన పేరు శ్రీరామకృష్ణ పరమహంస. ఆయన దక్షిణేశ్వరంలోని రాణి రాస్మణి ఉద్యానవన ఆలయంలో నివసిస్తున్నారు. ఆయనలో కపటం లేదు. సమాజంలో గౌరవ గౌరవస్తులెందరో ఆయనను చూడటానికి వెళ్తుంటారు. అప్పుడప్పుడు ఆయన కలకత్తా వస్తుంటారు. యోగాభ్యాసం చెయ్యాలనే కోరిక బహుశా ఆయన తీర్చగలరేమో. యజ్ఞ యజ్ఞేశ్వరుడు చెప్పింది విని నా ఆనందానికి అవధులు లేకపోయింది. దక్షిణేశ్వరం ఎక్కడుందో నాకు తెలియకపోయినా వెంటనే వెళ్ళి శ్రీరామకృష్ణులను కలుసుకోవాలని నిర్ణయించుకున్నాను. ఒక ఆదివారం ఉదయం దారి పోయే వారిని దక్షిణేశ్వరం ఎక్కడ ఉందో అడుగుతూ బయలుదేరాను. బాగ్ బజార్ వంతెన దాటి బారక్ బారక్పూర్ ట్రంక్ రోడ్డుకు ఉత్తరంగా నడిచాను. చాలా దూరం వెళ్ళాక రోడ్డు మీద ఒకరిని దక్షిణేశ్వరాలయం ఎక్కడ ఉంది అని అడిగాను. అతడు, నువ్వు తప్పు దోవలో వచ్చావు, ఆ కాళీ ఆలయం గంగానది ఒడ్డున ఉంది అన్నాడు. చివరకు నేను పదకొండు గంటలకు దక్షిణేశ్వరం చేరుకున్నాను. ఆలయంలో పనిచేసే ఒక వ్యక్తిని ప్రశ్నించగా శ్రీరామకృష్ణులు ఆ రోజు ఉదయమే కలకత్తా వెళ్లారని చెప్పాడు. మండు టెండలో చెప్పులు కూడా లేకుండా కాలినడకన వెళ్ళటం వల్ల నేను పూర్తిగా అలసిపోయి ఉన్నాను. రామకృష్ణులు లేరనే విషయం తెలియగానే వారి గదికి ఉత్తరం వైపు వరండాలో కూర్చొని నిరాశ నిస్పృహలతో కలకత్తా నగరానికి తిరిగి ఎలా వెళ్ళాలి అని దిగులుతో ఆలోచించసాగాను. నాకు బాగా ఆకలి దప్పులు వస్తున్నాయి వేస్తున్నాయి. బాగా అలసిపోయి ఉన్నాను. పైగా నా వద్ద చిల్లి గవ్వ కూడా లేదు. అంతేకాక ఎక్కడికి వెళ్తున్నది ఇంట్లో ఎవరికీ చెప్పలేదు. దక్షిణేశ్వరంలో నాకు పరిచయస్తులు ఎవరూ లేరు. వీటన్నింటికీ మించి కలకత్తా తిరిగి కాలినడకన వెళ్ళటానికి శక్తి కూడా లేదు. ఈ పరిస్థితులు తలుచుకుని ఏడవసాగాను. అప్పుడే మరొక యువకుడు అక్కడికి వచ్చి శ్రీరామకృష్ణుని గురించి అడిగాడు. ఆయన కలకత్తా వెళ్లారని చెప్పాడు. ఈ మాట విని అతను కూడా ఎంతో నిరాశ చెందాడు. మేము ఇరువురము ఒకరితో ఒకరు మాట్లాడుకుని పరిచయం చేసుకున్నాము. అతడి పేరు శశి అని తెలిసింది. నా పరిస్థితిని తెలుసుకున్న అతడు గంగలో స్నానం చేసి ప్రసాదం తీసుకుని సేద తీరిన తర్వాత కలకత్తా వెళ్ళమని సలహా ఇచ్చాడు.
ఆ మధ్యాహ్నం నేను కలకత్తా తిరిగి వెళ్దామనుకుంటున్నానని చెప్పగానే శశి, గురుదేవులను చూడకుండా ఇంటికి తిరిగి వెళ్ళవద్దు. మళ్ళా జీవితంలో ఇటువంటి అవకాశం వస్తుందని నమ్మకం ఏముంది? ఇంత కష్టపడి ఆయన దర్శనం కోసం వచ్చావు కనుక వేచి ఉండటమే మంచిది అన్నాడు. నేను ఎక్కడికి వెళ్తున్నానో ఇంట్లో నా తల్లిదండ్రులకు చెప్పి రాలేదు కనుక వాళ్ళు ఎంతో ఆందోళనతో ఉంటారని నాకు తెలుసు. నా మనసులోని ఆలోచనను గ్రహించి శశి ఇలా అన్నారు. చూడు సోదరా, నేను కూడా నీలాగే ఇంట్లో తల్లిదండ్రులకు చెప్పకుండా వచ్చాను. చింతించవద్దు. ఈ రాత్రి మనం ఇక్కడే ఉందాం. గురుదేవులు కలకత్తా నుంచి సాయంత్రం పొద్దుపోయినా సరే తప్పక వస్తారు. రాత్రిలో ఆయన కలకత్తాలో ఏ భక్తుని ఇంటా ఉండరు. శశి ఆలయ ప్రాంగణమంతా చూపించాడు. శశి ఆలయ ప్రాంగణమంతా చూపించాడు. సాయంత్రం కాళీ మందిరంలో ఆరతి చూశాము. నాకు అద్భుతమైన శాంతి, ఆనందం కలిగాయి. గురుదేవుల మేనల్లుడు రామ్లాల్ మాకు తినటానికి కొన్ని లూచీలు, చిన్ని పూరీలు, మిఠాయిలు ఇచ్చాడు. ఉత్తరపు వరండాలో రామకృష్ణ రాక కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాం. చివరికి గురుదేవుల గదికి ఈశాన్య మూలంగా ఒక గుర్రపు బండి వచ్చింది. శశి, రామ్లాల్ గురుదేవులను ఆహ్వానించి తీసుకురావటానికి వెళ్లారు. నా గుండె వేగంగా కొట్టుకోసాగింది. ఉన్న చోటనే నిశ్చేష్టునిగా నిలబడ్డాను. బండి దిగిన తర్వాత శ్రీరామకృష్ణులు కాళీ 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 అంటూ గదిలోకి వచ్చి తన చిన్న మంచం మీద కూర్చున్నారు. రామ్లాల్, శశి బయట వేచి ఉన్న నా గురించి గురుదేవులకి తెలియచేశారు. రామ్లాల్ బయటకు వచ్చి గురుదేవులు నా కోసం ఎదురు చూస్తున్నారని చెప్పాడు. నేను గదిలోకి వెళ్ళి ఆయనకు నమస్కరించాను. ఆయన నా గురించి వివరాలు అడిగారు. నేను నాకు యోగం నేర్చుకోవాలని ఉంది, నేర్పుతారా అని అడిగాను. కొంతసేపు మౌనంగా ఉండి ఆయన, ఇంత చిన్న వయసులోనే యోగం నేర్చుకోవాలనుకోవటం మంచి లక్షణమే. ఏ నీ పూర్వజన్మలో నువ్వొక యోగివి. ఆ జన్మలో పరిపూర్ణత చెందటానికి కొంత అభ్యాసం మిగిలిపోయింది. ఇదే నీ చివరి జన్మ అవుతుంది. నీకు తప్పక యోగం నేర్పుతాను. ఈ రాత్రికి విశ్రాంతి తీసుకుని రేపు ఉదయం కనిపించు అన్నారు. మరుసటి రోజు ఉదయం గురుదేవులు నా కోసం ఎదురు చూస్తున్నారని రామ్లాల్ చెప్పాడు. గదిలోకి వెళ్ళి ఆయనకు నమస్కారం చేశాను. నేను ఏం చదువుతున్నానని వారు అడిగారు. ఎంట్రన్స్ క్లాస్ పదవ తరగతి అని చెప్పాను. తర్వాత మంచి వారు మంచిది అన్నారు. తర్వాత నన్ను ఉత్తర వైపు వరండాలోకి తీసుకువెళ్ళి మరొక తీసుకువెళ్లారు. నన్ను ఒక మంచం మీద కూర్చోమన్నారు. నేను పద్మాసనంలో కూర్చోగానే ఆయన నా నాలికను చాపమన్నారు. నాలిక చాపగానే దాని మీద తన కుడి చేతిని మధ్య వేలితో ఒక మంత్రం వ్రాసి జగన్మాత కాళికాదేవిని ధ్యానించము ధ్యానించమన్నారు. ఆయన చెప్పిన విధంగా ఆయన చెప్పిన విధంగా చేశాను. క్రమంగా నేను బాహ్య స్మృతిని కోల్పోయి తీవ్ర ధ్యానంలో నిమగ్నుడైపోయాను. నా అంతరంగంలో చెప్పనలవి కాని ఆనందాన్ని పొందాను. ఆ స్థితిలో ఎంత సమయం గడిచిందో నాకే తెలియదు. కొంతసేపటికి గురుదేవులు నా ఛాతీని తాకి నన్ను బాహ్య స్మృతిలోనికి తీసుకువచ్చారు. ఏం జరిగిందని నన్ను అడిగారు. ధ్యానంలో నాకు కలిగిన ఆనందానుభూతిని వారికి విన్నవించాను. వారది విని వారది విని బా చాలా సంతోషించారు. ఆ తర్వాత ఆయన ధ్యానం గురించి కొన్ని ఉపదేశాలు ఇచ్చి క్రింది మార్మిక గీతాన్ని పాడారు. మంచి చెడుల శుభ్రత అపరిశుభ్రత కూడి పరమాత్మ దివ్యమందిరములో ఎన్నడూ నీ నిదుర. ఈ ఇరువురు సతులు సఖ్యులైన అమ్మ శ్యామ నీ దరిచేరును తప్పక. ఇంకా ఈ విధంగానే ప్రతిరోజు ఉదయము రాత్రి తప్పక ధ్యానించమని, నాకు కలిగిన అనుభూతులు దర్శనాలు ఆయనకు తెలపమని సెలవిచ్చారు. కాళీమాత మందిరంలో కొంతసేపు ధ్యానించి రమ్మని ఆయన ఆదేశించారు. మందిరం నుంచి వచ్చిన తరువాత కొంత ప్రసాదాన్ని ఇచ్చి మళ్ళా ఒకసారి రమ్మని చెప్పారు. ఇంట్లో వాళ్ళు బండి బాడుగ ఇవ్వకపోతే తానే ఆ బండి బాడుగ ఇస్తానని అన్నారు. ఇంతలో కలకత్తా నుంచి బండిలో ఒక భక్తుడు గురుదేవులని అని చూడటానికి వచ్చారు. అతడితో పాటు నన్ను కూడా బండిలో వెళ్ళమని గురుదేవులు చెప్పారు. తిరుగు ప్రయాణంలో శ్రీరామకృష్ణులు ఆ అపార ప్రేమ కరుణ నీ కరుణం గురించే ఆలోచించసాగాను. ఆదివారం సాయంత్రం ఇంటికి రాకపోయేసరికి కాళీ ఇంట్లో పెద్ద ఆందోళన గందరగోళం చెలరేగింది. గంగలో మునిగిపోయాడేమోనని ఇతడి తల్లి విలపించసాగింది. వాళ్లకు వాళ్లకు తెలిపిన ప్రతి చోట వాళ్లకు తెలిసిన ప్రతి చోట వెతికారు. చిట్ట చివరకు రాణి రాస్మణి గారి కాళికాలయం గురించి కాళీ అడగటం గుర్తు గుర్తునకు వచ్చింది. ఆ గుర్తునకు వచ్చి ఆమె తన తన భర్తను దక్షిణేశ్వరం వెళ్ళి విచారించి రమ్మని కోరింది. ఆ మరుసటి రోజు ఉదయం రసిక్ లాల్ దక్షిణేశ్వరం చేరి విచారించగా కాళీ అంతకు ముందే కలకత్తా బయలుదేరి వెళ్ళాడని రామకృష్ణులు చెప్పారు. దక్షిణేశ్వరం వదిలి వెళ్ళబోతూ రసిక్ లాల్ రామకృష్ణులతో, అయ్యా, కాళీ నా కుమారుడు, అతన్ని పెళ్లి చేసుకుని గృహస్థ కమ్మని సలహా ఇవ్వండి అని అన్నాడు. సమాధానంగా శ్రీరామ శ్రీరామకృష్ణులు, నీ కుమారుడు గొప్ప యోగి, అతడు వివాహం చేసుకోవాలని అనుకోకపోతే, ఆ ఆసక్తే లేకపోతే బలవంతం చేసి ప్రయోజనం ప్రయోజనం ఏమున్నది అన్నారు.
రసిక్ లాల్ తల్లిదండ్రుల సేవయే కదా బిడ్డల పరమధర్మము అన్నాడు. రామకృష్ణులు మౌనం వహించారు. ఆ మౌనాన్ని చూసి గొప్ప ఉపశమనంతో రసిక్ లాల్ ఇంటికి తిరిగి వెళ్ళాడు. ఆధ్యాత్మిక జీవితం ఎల్లప్పుడూ సుఖంగాను, సులభంగాను, సాఫీగాను ఉండదు. ప్రతి సాధకుడు అంతర్గతంగా, బాహ్యంగా ఎన్నో ఆటంకాలను ఎదుర్కోవలసి వస్తుంది. ఎవరికైనా ఇది తప్పదు. దక్షిణేశ్వరం నుండి తిరిగి వచ్చాక కాళీకి రామకృష్ణుల పట్ల అపార ఆకర్షణ కలిగింది. వీలైనప్పుడల్లా దక్షిణేశ్వరం వెళ్ళి ఆయనను దర్శించేవాడు. తండ్రి రసిక్లాల్కు కాళీ ఇలా దక్షిణేశ్వరం వెళ్ళటం ఇష్టం లేక అతన్ని కట్టడి చేయటానికి ఇంటికి ఇంటి వాకిలికి తాళం వేశాడు. ఒకరోజు సాయంత్రం వాకిలికి తాళం వేయకపోవటం గమనించి కాళీ పరుగున పరుగున అహిరి అహిరితోలా రేవు చేరుకుని అక్కడ నుంచి పడవలో దక్షిణేశ్వరం వెళ్ళాడు. ఆ రాత్రి గురుదేవులతో అక్కడే గడిపాడు. రామకృష్ణుల మార్గదర్శకత్వంలో కాశీ కాళీ ఆధ్యాత్మిక సాధనలు చేయటం మొదలుపెట్టాడు. ఆయన కృపతో అనేక దేవీ దేవతా దర్శనాలతో అనుగ్రహించబడ్డాడు. ఒకరోజు ఇంట్లో ధ్యానిస్తుండగా కాళీకి పలువురు దేవీ దేవతల మూర్తులు, అవతార మూర్తులు, కృష్ణుడు, క్రీస్తు, చైతన్య మహాప్రభువు వంటి వారి మూర్తుల అవతారమూర్తుల కృష్ణుడు, క్రీస్తు, చైతన్య మహాప్రభు వంటి వారి దర్శనం కలిగింది. వారందరూ ఒకరి పట్ ఒకరి వెంట ఒకరు శ్రీరామకృష్ణుల దివ్య స్వరూపంలో లీనమయ్యారు. వెంటనే అతడు దక్షిణేశ్వరం వెళ్ళి గురుదేవులకు తన దేవీ దర్శనాలతో అనుగ్రహించబడ్డారు. ఒకరోజు ఇంట్లో ధ్యానిస్తుండగా కాళీకి పలువురు దేవీ దేవతలు మూర్తులు, అవతారమూర్తులు, కృష్ణుడు, క్రీస్తు, చైతన్య మహాప్రభువు వంటి వారి వంటి వారి దర్శనాలు కలిగింది. వారందరూ ఒకరి వెంట ఒకరు శ్రీరామకృష్ణుల దివ్య స్వరూపంలో లీనమయ్యారు. వెంటనే అతడు దక్షిణేశ్వరం వెళ్ళి గురుదేవులకు తన అనుభవాన్ని వివరించాడు. అది విని శ్రీరామకృష్ణులు ఈ విధంగా అన్నారు. ఆహా, వైకుంఠాన్ని చూశావు. ఇకపైన నీకు ఇలాంటి దర్శనాలు కలగవు. నువ్వు నిరాకార ధ్యాన స్థితికి చేరుకున్నావు. వారి మాటలు నిజమయ్యాయి. అప్పటి నుంచి ధ్యాన సమయంలో కాళీ మనస్సు దేవతామూర్తుల రూపాలకై రూపాలపై కాక అనంతమైన నిరాకార పరబ్రహ్మపైనే నిమగ్నమయ్యేది. ఈ దర్శనానంతరం శ్రీరామకృష్ణులు శ్రీరామకృష్ణుల అవతార పురుషులే అనే నమ్మకం కాళీలో పూర్తిగా బలపడింది. అదే అతడు ఆ తరువాత శ్రీరామకృష్ణుల గురించి రచించిన సంస్కృత స్తోత్రాలలో తెలియచేశారు. రామకృష్ణులు ప్రతి శిష్యుడికి విడివిడిగా ప్రత్యేక శిక్షణ ఇచ్చారు. ఆయన గ్రంథాల ద్వారా కానీ, నిర్ణీత పాఠ్యాంశాల ప్రకారం కానీ శిక్షణనిచ్చేవారు కాదు. కనుక వారు ఏ విధంగా బోధించబడి శిక్షణ పొందారో వారి శిష్యులనుసరించే శిష్యుల నుంచే తెలుసుకోవలసి ఉంటుంది. ఉత్తరోత్తర తన స్వీయ చరిత్రలలో కాళీ ఈ విధంగా వివరించారు. నేను దక్షిణేశ్వరం వెళ్ళినప్పుడల్లా గురుదేవులకు వ్యక్తిగత సేవలు చేసేవాడిని. ఆయన దేవదారు తోపుకి బహిర్భూమికి వెళ్ళినప్పుడు ఆయన ఉత్తరీయం, నీళ్ల చెంబు తీసుకుని వెంట వెళ్ళేవాడిని. నా భుజాల మీద చేతులానించి ఆయన ఒక్కోసారి పంచవటిలో అటూ ఇటూ పచార్లు చేసేవారు. గురుదేవులతో పాటు గిరీష్ ఘోష్ గారి స్టాల్ గిరీష్ ఘోష్ గారి స్టార్ థియేటర్ నాటకశాలలో చై చైతన్య లీల నాలుగు చైతన్య లీల, ప్రహ్లాద చరిత్ర నాటకాలు చూడటానికి వెళ్ళాను. ప్రతి శని ఆదివారాలు గురుదేవులను దర్శించటానికి అనేక మంది భక్తులు దక్షిణేశ్వరం వచ్చేవారు. నేను కూడా నేను కూడా శరీరం మధ్య నేను కూడా శనివారం మధ్య మధ్యాహ్నాలు ఆయన చూడటానికి వెళ్ళి ఆ మరుసటి రోజు ఇతర భక్తులతో కలిసి కలకత్తా తిరిగి వచ్చేవాడిని. ఈ విధంగా గురుదేవుల ఇతర శిష్యులతో పరిచయం ఏర్పడింది. గురుదేవులు బోధనలు వింటూ ఉంటే నా హృదయంలో అపరిమితమైన ఆనందం కలిగేది. భావ పారవశ్య స్థితిలో ఆయన ఒక్కొక్కప్పుడు నవ్వేవారు, మరోసారి ఏడ్చేవారు, నృత్యం చేసేవారు. కొన్నిసార్లు సమాధి స్థితిలో నిశ్చలంగా ఉండేవారు. ఒక్కొక్కసారి ఆయన తన మృదు మధుర స్వరంతో రాంప్రసాద్, కమలాకాంత మొదలైన మహాభక్తులు రచించిన భక్తుల భక్తి గీతాలను గానం చేసేవారు. అప్పుడప్పుడు ద్వంద్వ అప్పుడప్పుడు బృందావనంలో రాధాకృష్ణుల దివ్యలీలలను వర్ణించే కీర్తనలు పాడేవారు. సీతారాముల దివ్యలీలలను వర్ణించేటప్పుడు మహాభక్తుడు తులసీదాసుల ఆనంద సాగరంలో తేలియాడేవారు. ఆయన నిత్య జీవితంలో సర్వమత సామరస్యం ప్రతిబింబిస్తూ ఉండేది. తన అనుచరులకెల్లప్పుడూ ఆయన ఉదా ఔదార్యవంతము, నిశ్చల ఔదార్యంతర ఔదార్యవంతము, విశ్వజననీయము అయిన ఎన్ని ఎన్ని మతాలో అన్ని మతాలు వారే, అన్ని మతాలు అవే సందేశాన్ని అనుసరించమని చెప్పేవారు. చప్పట్లు చరుస్తూ బిగ్గరగా హరిబోల్ హరిబోల్ అని నామస్మరణ చెయ్యటం కూడా ఆయన మాకు నేర్పారు. చేతితో చప్పట్లు చరచటం ఎందుకని ఎవరో ప్రశ్నిస్తే ఆయన ఈ విధంగా సమాధానం ఇచ్చారు. చేతులతో బిగ్గరగా శబ్దం చేస్తూ చప్పట్లు చరిస్తే చెట్ల మీద పక్షులు ఎగిరిపోయేటట్లుగానే భగవన్నామ స్మరణ చేస్తూ చప్పట్లు చరిస్తే మనసులోని పాపపు ఆలోచనలు పారిపోతాయి. దక్షిణేశ్వరంలో ప్రతి సాయంత్రం గురుదేవులు తన మంచం మీద ఉత్తర దిక్కుగా కూర్చుని హరిబోల్ హరిబోల్ అని చప్పట్లు చరుస్తూ నామస్మరణ నామస్మరణ చేసేవారు. ఒక్కొక్కసారి హరి నా గురువు, నా గురువు హరి అని, కృష్ణ కృష్ణ గోవిందా ఓ గోవిందా, నా జీవితం ఆత్మ రెండు నువ్వే రెండు నువ్వే అని, నేను కాదు నేను కాదు నువ్వే నువ్వే అని, నేను యంత్రాన్ని నువ్వు నడిపేవాడివి అని స్మరించేవారు. ఆ తర్వాత భావపారవశ్యంలో ఏదో గొణుగుతూ ఆయన కాళీమాతతో మాట్లాడిన మాటలు మాకు సరిగ్గా వినిపించేవి కావు. వారి దివ్య పా భావ పారవశ్య స్థితిని చూసి మేము విస్తుపోయేవాళ్ళము. గురుదేవులు కాళీమాతతో సన్నిహితంగా మసులుతూ మాట్లాడుతుండేవారని, మాత ఆయన ప్రశ్నలకు సమాధానమిస్తుందని అనిపించేది. శ్రీరామకృష్ణులు మానవ మాత్రులు కాదని, స్వయంగా పరమాత్మేనని మేము గ్రహించాము. ప్రతిరోజు ఉదయం సాయంత్రం జపధ్యానాలు చేయమని శ్రీరామకృష్ణులు మాకు బోధించేవారు. ధ్యానాన్ని గురించి మాట్లాడుతూ ఆయన అప్పుడప్పుడు తన గురువు దిగంబరి అయిన తోతాపురి ఉదాహరణని ఈ విధంగా చెప్పేవారు. ఇత్తడి పాత్రను రోజు తోమకపోతే దాని మీద మకిలి పేరుకుపోతుంది. అదే విధంగా ధ్యానంతో ప్రతిరోజు మనసును శుభ్రం చేయకపోతే మలిన వాసనలు ప్రోగవుతాయని తోతా అనేవారు. మాకు బోధించేటప్పుడు ఒక్కోసారి తన సాధనా విశేషాలను ఇలా చెప్పేవారు. ధ్యానించేటప్పుడు నేను నిశ్చలమైన శిలా ప్రతిమలాగా అయ్యేవాడిని. పక్షులు నా నెత్తి మీద కూర్చున్నా తెలిసేది కాదు. నిజానికి తీవ్ర ధ్యాన స్థితిలో ఉండేటప్పుడు మనసు నిశ్చలమయ్యి ప్రశాంతంగా ఉంటుంది. కనుక శరీరంపై ఈగలు దోమలు వాలినా తెలియదు. ఏకాగ్రమైన మనస్సుకిది సంకేతమని శ్రీరామకృష్ణులు అనేవారు. శ్రీరామకృష్ణులు కలకత్తాలోని గృహస్థ భక్తుల ఇళ్లకు వెళ్ళినప్పుడు ఆ కాళీ కూడా ఆయనతో పాటు అక్కడకు వెళ్ళి గురుదేవుల అద్భుతమైన సంభాషణలు ఆలకించేవారు. జగన్నాథ రథోత్సవం చూడటానికి పద్దెనిమిది వందల ఎనభై నాలుగు జూలై మూడవ తేదీన గురుదేవులు బలరాం బోస్ ఇంటికి వెళ్తూ ఉంటే కాళీ కూడా అక్కడకు వెళ్ళాడు. కాళీ అక్కడి సంఘటనను ఈ విధంగా తెలియచేశారు. అక్కడ చాలామంది భక్తులు గుమిగూడి ఉన్నారు. వైష్ణవ చర చరణుడి విధంగా కీర్తన పాడాడు. రసమమా రసనమా నిత్యము స్మరించు దుర్గామాయి నామము, ఆపదలో అమ్మ దుర్గ కన్నా వేరెవరు శరణ్యము. ఈ కీర్తనలోని మొదటి రెండు చరణాలు వినగానే శ్రీరామకృష్ణులు సమాధి స్థితిలోనికి ప్రవేశించేవారు. ఆ తర్వాత గురుదేవులు ఈ పాట పాడారు. అమ్మా, నిన్ను యశోద తన నీలి మాణిక్యమని పిలవగానే నాట్యం చేశావు. ఇంతలో అలంకరింపబడిన ఒక చిన్న జగన్నాథ రథం ఆ మెడ ఆ మేడపై వరండాకు తీసుకురాబడింది. ఆ ఇతర భక్తులతో కలిసి గురుదేవులు ఆ రథం లాగుతూ ఈ పాట పాడారు. చూడండి, ఆ ఇరువురు సోదరులు గౌరాంగ నిత్యానందులు వచ్చిరి. హరినామస్మరణచే విలపించే ఈ సోదరులు వచ్చారు చూడండి. మళ్ళీ ఇలా పాడసాగారు. గౌరాంగుని గౌరాంగుని ప్రేమ ప్రేమ అలలచే నాడియా గౌరాంగుని జన్మస్థలం కదిలించవేయబడుచున్నది. అదొక దివ్యమైన దృశ్యం. గురుదేవులు పాడుతూ భావపారవశ్య స్థితిలో నృత్యం చేయసాగారు. భక్తులు కూడా ఆయనతో జత కూడారు. తర్వాత గురుదేవులు పెద్ద హాలులో కూర్చుని పండిట్ శశిధర్తో ఇలా అన్నారు. దీనినే భజనానందం అంటారు. లౌకికులు కామ కాంచనాల నుండి ఆనందం పొందుతారు. భక్తులు భగ భగవదారాధనలో బ్రహ్మానందాన్ని పొందుతారు. ఆ విధంగా భక్తులు గురుదేవులతో కలిసి ఆనందంగా రోజులు గడిపేవారు. రామకృష్ణులు ఐస్ క్రీం అంటే చాలా ఇష్టము. రామకృష్ణులకు ఐస్ క్రీం అంటే చాలా ఇష్టం. ఏప్రిల్ మాసపు ఎండాకాలంలో ఒకరోజు ఒక కలకత్తా భక్తుడు తెచ్చిన ఐస్ క్రీంను ఆయన చిన్న పిల్లవాడిలా ఆనందిస్తూ తిన్నారు. అనుకోకుండా అప్పటి నుంచి ఆయనకు గొంతు ఒరవడి నొప్పి ప్రారంభమయ్యాయి. మొదట్లో ఆయన దాన్ని పట్టించుకోలేదు. కానీ అది చివరికి క్యాన్సర్ వ్యాధిగా నిర్ధారించబడింది. చాలామంది వ్యాధులను సంప్రదించుకుని సంప్రదించి అది చివరికి క్యాన్సర్ వ్యాధిగా నిర్ధారణ పడింది. దాని చా చాలామంది వైద్యులు సంప్రదాయ చాలామంది వైద్యులను సంప్రదించారు. వారు రకరకాల మందులు ఇచ్చారు. అంత జబ్బులోనూ ఆయన భక్తులకు బోధించటం మానలేదు. పద్దెనిమిది వందల ఎనభై ఐదు జ్యేష్ఠ మాసం మే జూన్లలో కాళీ గురుదేవులతో కలిసి పానీహటీలో జరిగే వైష్ణవ ఉత్సవాలకు వెళ్ళాడు. అక్కడ కీర్తనా సమయంలో రామకృష్ణులు సమాధి స్థితులు కావటం చూచారు. శ్రీరామకృష్ణులు బయట ఊళ్లకు వెళ్ళటం అదే చివరిసారి. ఈ పర్యటన తర్వాత ఆయన కంఠంలోని వ్రణ బాధ తీవ్రమయ్యి ఆపై ఇక తగ్గుముఖం పట్టలేదు. తినటానికి, త్రాగటానికి, మాట్లాడటానికి కూడా కష్టంగా ఉండేది. ఏది తిన్నా మింగుడు పడేది కాదు. ఆ రోజులను కాళీ ఈ విధంగా జ్ఞాపకం చేసుకున్నాడు. ఒకరోజు గోలప్మ గురుదేవులతో కలకత్తాలో డాక్టర్ దుర్గాచరణ్ అనే ప్రఖ్యాత వైద్యుడున్నాడు. బహుశా ఆయన మీ వ్యాధికొక ప్రతిక్రియ సూచించగలరేమో అంది. గురుదేవులు ఆ వైద్యుని వద్దకు వెళ్ళటానికి వెంటనే అంగీకరించారు. ఆ రాత్రి నేను దక్షిణేశ్వర్లోనే ఉండిపోయాను. లాటు, గోలప్మాలు కూడా ఉన్నారు. మరుసటి రోజు ఉదయం గురుదేవులు, గోలప్మ, లాటు, నేను కలిసి పడవలో కలకత్తా వెళ్ళాము. అక్కడ దిగగానే గుర్రపు బండిలో బీడన్ వీధిలోని డాక్టర్ గారింటికి వెళ్ళాము. బండిలో కూర్చునేటప్పుడు గురుదేవులు దయతో నన్ను తన ప్రక్కన కూర్చోబెట్టుకున్నారు. మాకెదురుగా లాటు, గోలప్మాలు కూర్చున్నారు. డాక్టరు గురుదేవుల కంఠాన్ని పరీక్షించి కొన్ని మందులు వ్రాశాడు. పిమ్మట అహిరితోలా రేవుకి వెళ్ళి పడవలో తిరిగి దక్షిణేశ్వరం బయలుదేరారు. అప్పుడు దాదాపు మధ్యాహ్నం ఒంటిన్నర ఒకటిన్నర గంట అయింది. మేమెవ్వరమూ అప్పటికి ఆహారం ఏమీ తీసుకోలేదు. గురుదేవులు చాలా ఆకలిగొని ఉన్నారు. ఆయన పడవవాణ్ణి బారానగర్ రేవులో పడవ ఆపమని చెప్పి అక్కడ నన్ను పక్కనున్న అంగటిలో కొన్ని తినుబండారాలు కొని తినమన్నారు. గోలప్మ దగ్గర నాలుగు పైసలు ఉంటే అవి నాకు ఇచ్చింది. వెంటనే నేను పక్కనున్న అంగడి నుంచి చన్నా ముర్కి, చిన్న చిన్న తీపి జున్ను ముద్దలు తీసుకుని వచ్చాను. గురుదేవులు నా చేతి నుంచి ఆ తీపి పదార్థాల పొట్లాన్ని తీసుకుని ఆవు ఆవురావురమని అన్నీ తినేసి ఖాళీ కాగితం పొట్లాన్ని పారవేశారు. తన దోసిలితో నదిలో నీళ్లు త్రాగి ఆకలి తీరిందన్నట్లు సంతృప్తి వ్యక్తం చేశారు. మేం ముగ్గురం కూడా ఆకలిగొని ఉన్నట్లు ఆయనకు తెలుసు. కానీ మాకు ఏమీ పెట్టకుండా మొత్తం ఆయనే తినేశారు. ఇంతలో ఎంతో ఆశ్చర్యకరంగా ఆయన ఆకలి తీరగానే మాకందరి కడుపు నిండినట్లయింది. మౌనంగా ఒకరి ముఖాలొకరు చూచుకున్నాము. గురుదేవులు మందహాసంతో చిన్న పిల్లవాడి వలె మేం దక్షిణేశ్వరం చేరే వరకు చలోక్తులాడారు. పడవ ది పడవ దిగి వెళ్ళిన తరువాత మేం ముగ్గురం ఆ సంఘటన గురించి చర్చించుకుని అదంతా శ్రీరామకృష్ణుల చేసిన అద్భుతమని గ్రహించాము. శ్రీరామకృష్ణ శ్రీకృష్ణావతారంలో కూడా శ్రీకృష్ణుడటువంటి దివ్యలీలలను ప్రదర్శించాడు. పాండవులు ద్రౌపదితో కలిసి అరణ్యవాసం చేసే రోజులలో దుర్వాస మహర్షి తన పన్నెండు వందల మంది శిష్యులతో కలిసి వారి ఆశ్రమానికి వచ్చి భిక్ష అడిగాడు. ఆచారం ప్రకారం అతిథులను సత్కరించాలి, లేనట్లయితే అది అమంగళకరమవుతుంది. దుర్వాస మహాముని శిష్యులతో కలిసి స్నానం చేయటానికి నదికి వెళ్ళాడు. నిస్సహాయ స్థితిలో ద్రౌపది కాపాడమని శ్రీకృష్ణుని ప్రార్థించింది. శ్రీకృష్ణుడు ప్రత్యక్షమయ్యి మొదట తినటానికేమైనా పెట్టమని అడిగారు. బాగా వెతగ్గా వంట పాత్రల్లో అడుగున కొన్ని అన్నం స్నానం చేయటానికి నదికి వెళ్ళాడు. నిస్సహాయ స్థితిలో ద్రౌపది కాపాడమని శ్రీకృష్ణుని ప్రార్థించింది. శ్రీకృష్ణుడు ప్రత్యక్షమయ్యి మొదట తినటానికి ఏమైనా పెట్టమని ప్రార్థించింది. శ్రీకృష్ణుడు ప్రత్యక్షమై మొదట తినటానికి ఏమైనా పెట్టమని అడిగాడు. బాగా వెతగ్గా వంట పాత్రలో అడుగున కొన్ని అన్నం మెతుకులు, కొంత ఆకుకూర మాత్రమే కనిపించాయి. కృష్ణుడు ఆ కొన్ని మెతుకులు కూరతో కలిపి తిని ఒక గ్లాసు నీరు త్రాగాడు. వెంటనే దుర్వాస మహర్షి వారి శిష్యుల కడుపులు నిండి ఆకలి తీరిపోయింది. అందుకనే భగవంతుడు ప్రసన్నుడైతే ప్రపంచమంతా ప్రసన్నమైనట్లే అంటారు. ఆ రోజున శ్రీరామకృష్ణ జీవితంలో జరిగిన ఈ సంఘటనను ప్రత్యక్షంగా చూసిన నాకు ఆ మాటలలోని సత్యం బోధపడింది. జై రామకృష్ణ.